హాయ్ అందరూ ఎలా ఉన్నారు వెల్కమ్ బ్యాక్ టు మై ఛానల్ ఇది వచ్చేసి మా మేనత్త కొడుకుది పతానం బ్లాగ్ ఇంతకుముందు ఆల్రెడీ నేను బోనాల్ బ్లాగ్ ఇంకా హల్దీ బ్లాగ్ అప్లోడ్ చేశాను వాటి ఫుల్ వీడియో లింక్ డిస్క్రిప్షన్ బాక్స్లో పెడతాను చూసేయండి ఇంట్లో పెళ్ళి ఉంటే టైంకి తినడము టైంకి పడుకోవడము అసలు చరిత్రలోనే లేదు అసలు ఏది టైం అవ్వదు ఎప్పుడు హడావిడే ఉంటుంది ఇంకా పొద్దున ఫ్రెష్ అయిపోయి చాయ్ బిస్కెట్ తాకుతూ కజిన్స్తో అయితే ముచ్చట్లు పెడుతున్నాము ఏంటి ప్రోగ్రామ్ అని నవ్వు కొంచెం అప్పట్లో ఏ ఫంక్షన్ ఉన్నా జానపద పాటలు పాడేవారు కదా అలాగే ఇప్పుడు కూడా మా దగ్గర పాడతారు ఇప్పుడు మా వాళ్ళు పాటలు ఎలా పాడతారో ఈ వీడియోలో చూసేయండి ఒకవేళ నచ్చకపోతే వీడియోని స్కిప్ చేసి ముందు నుంచి చూడండి ఐదు లేదా తొమ్మిది పదకొండు ఇలా అందరు కలిసి ఒక ఎండు కొబ్బరి తీసుకొని అందులో నూనె వేసి ఆ సొప్పు కట్టేతో ఇలా నూనె అయితే అంటిస్తారు పెళ్ళికొడుకు మీద ನೀನು ಬಂದೆ ರಮಣಿ ಕಾರಣ ದಿನದಲ್ಲಿ ಕರೆದಾಯಿ ಬರೀ ಎಣ್ಣೆ ಅರಿಯಲು ಬಂದಿರೇ ಕಾರಣ ದಿನದಲ್ಲಿ ಕರೆದಾಯಿ ಬರೀ ಎಣ್ಣೆ ಅರಿಯಲು ಬಂದಿರೋದ سوالا لمبری بند مونی چند چند دونوں چندا چند والا <سؤال> مت یا نیلے ಚಂದಿಲು ಬಂದಿರಾಮತಿ ಮುಗಿ ಸು ದಿನಿ ಕೂಕಿ ಮಲ್ಲಿಗಿಸೂರು ಚಂದ ಚಂದವನಂದು ಬಂದ ಮುಯಣ್ಣಿ ಹೇಳಲು ಬಂದಿರೇ ಚಂದ ಚಂದವನೂ ಬಂದರೆ ರುಯ್ಯ ನೀಂದಿರೇ చంద చంద్రోణిరేంద్రీ చంద్రదనీ మధు బ్రమ రే నయ మధుర గ్రగమగే అధుల బ മധുര ബാബാ പാട്ടേ മധുര ബാബാ പാട്ടേ മധുര പാ ന ശിവ മധുര പാത ശിവ చంద్రీరా చంద్రదే భ మధుర మాధవ మధ్య హే మ మధుర మాధవ మధన హే మధుర మాధవ మధ్య హివ గే موسیقی చూసారా ఎలా ఉన్నాయి పాటలు అర్థమైందా లేదా కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి మీ సైడ్ కూడా ఇదే విధంగా పాటలు పాడతారా పాడితే తప్పకుండా నా వీడియోని అయితే లైక్ చేయండి పురుడు పోసినప్పుడు కానీ తొట్టెలలో చేసినప్పుడు కానీ పెద్ద మనిషి అయినప్పుడు కానీ పెళ్ళికూతురు చేసినప్పుడు పాటలే పెళ్ళికొడుకు చేసినప్పుడు పాటలే పసుపు దంచినప్పుడు పాటలే ఇట్లా ప్రతిదానికి పాటలు అయితే పాడేవారు అండ్ ఇప్పుడు కూడా పాడతారు కానీ మనకు రావు కాబట్టి మనం ఎస్కేప్ అవుతాం బట్ ఇంకా ఎవరెవరి ఇంట్లో అమ్మమ్మలు నానమ్మలు వచ్చిన వాళ్ళు ఇంకా ఉన్నారు కాబట్టి ఇలా ఈ ఫంక్షన్స్లలో ఇంకా కంటిన్యూ అయితే అవుతుంది అది మన అదృష్టం ఇంకా పాటలనంగానే మూవీ సాంగ్స్ పాడేవారు కాదు అంటే ఆ సిచ్యువేషన్కి తగ్గట్టు ఆ లిరిక్స్ అనేది తయారు చేసుకొని మంచి రాగంలో పాటలైతే పాడేవారు

ఇందాక చెప్పాను కదా ఎండు కొబ్బరిలో కొంచెం నూనె వేసుకొని ఆ సొప్పు కట్టే తీసుకొని ఇలా పాట పాడుతూ దాంట్లో ఇలా అద్దుకుంటూ ఇలా పెళ్ళికొడుకు తలపైన చిల్కరిస్తారు అనమాట సో ఆ సొప్పు కట్టెని మేము కన్నడలో చిపట్టి అంటాము అది ఒక ఐదు జానేడు ఉండాలి అంటారు అది వచ్చేసి మన జొన్న మొక్క ఉంటుంది కదా సో అది ఎండిపోయిన మొక్క అయితే ఉందన్నమాట అది అలా పాటలు పాడడం అయిపోయాక ఇంకా వన్ బై వన్ ముత్తైదులు అయితే పెళ్ళికొడుకు పసుపు అనేది పెడతారు ఐదు ఏడు తొమ్మిది పదకొండు ముత్తైదులు ఇలా పసుపు అనేది పెడతారు ఇప్పుడు పందిరిలో రెండు పీటలు వేసి పోలైతే చుడతాము పోల్ చుట్టడం అంటే ఐదు చెంబులు పెట్టి ఒక చెంబు దగ్గర దారం ఉండా తీసుకొని ఆ చెంబు నుండి ఇంకో చెంబుకి ఇలా తీసుకుంటూ అలా ఐదు చుట్లు వేసుకుంటూ రావాలి ఈ పోల్ చుట్టడం అనేది వర్డ్ నాకు అసలు తెలియదు నేను మా అమ్మమ్మ దగ్గర కనుక్కొని ఇక్కడ వీడియోలో అయితే చెప్తున్నాను దీన్ని కన్నడలో అయితే సురిగి సుట్టడం అంటాము ఎప్పురు అందరు అయ్యప్ప అంటే యూట్యూబ్లో వస్తారు రేపు టీవీలో వస్తారు మీరు ఈ పోల్ చుట్టడం ఐదు సార్లు అయితే అయిపోయింది ఈ చుట్టిన దారాన్ని ఏం చేస్తామో ఇంకా ముందు వీడియోలో ఉంటుంది చూసేయండి ఇప్పుడు మనం ఎక్కడైతే పందిరిలో పీట వేశామో అక్కడ మేనత్త అనేది కూర్చుంటుంది సో పెళ్లి కొడుకు వచ్చినప్పుడు మేనత్త చేతిలో పండు కానీ చీర కానీ లేదా ఏదైనా వస్తువు అనేది ఇచ్చి ఆ ప్లేస్ నుండి అప్పుడు మేనత్త అనేది జరుగుతుంది అప్పుడు పెళ్ళికొడుకు కుడికాలు లోపట పెట్టి ఆ పోల చుట్టూ అయితే వస్తాడు కొడుకుకి ఎవరు మేనత్తు అవుతారో వాళ్ళైతే కూర్చోవాలి లేదా ఎవరు అత్త వరుస అయినా వాళ్ళైనా కూర్చోవచ్చు సో ఇప్పుడైతే మా మమ్మీ అక్కడ కూర్చున్నారు

అత్త చేతిలో రెండెండు ఖజూరాలు పెట్టాక ఇంకా అత్త అయితే జరిగిపోయింది ఇప్పుడు పెళ్ళికొడుకు వచ్చి ఆ పీటల మీద అయితే కూర్చున్నాడు నాకు ఒక డౌట్ మనం పెళ్ళికొడుకు చేసినప్పుడు తోడు పెళ్ళికూతురు లేదా తోడు పెళ్ళికొడుకు అంటాం కదా సో అబ్బాయి పక్కన అబ్బాయిని కూర్చోపెడతారు లేదా అమ్మాయినా మేమైతే అమ్మాయిని కూర్చోపెట్టాము బట్ పెళ్ళికూతురు సైడ్ వాళ్ళైతే అమ్మాయి పక్కన అమ్మాయినే కూర్చోబెడతారంట పెళ్ళికొడుకు పక్కన అబ్బాయినే అందుకే నేను కన్ఫ్యూజ్ అయ్యాను సో మీ సైడ్ ఎవరిని కూర్చోబెడతారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి ఇప్పుడు మళ్ళీ సొప్పు కట్టెతో పెళ్ళికొడుకు మీద నూనె అయితే అంటిస్తారు ఆ సొప్పు కట్టెకు కూడా ఒక కంకణం అనేది కట్టుతారు అప్పట్లో వచ్చినంత పాటలు ఇప్పట్లో ఎవ్వరికీ రావు సో ఇప్పుడైతే మా అమ్మమ్మ మా నాన్నమ్మ మా మమ్మీ ఇంకో ఆంటీ వీళ్ళైతే కలిసి పాటలు అయితే పాడారు వెనక మేమైతే కోరస్ ఇచ్చాము సో ఈ నూనె అంటించడం అయిపోయాక ఇంకా దాని తర్వాత వన్ బై వన్ పసుపు అయితే పెట్టాము దాని తర్వాత మంగళ స్నానం ఇంకా నెక్స్ట్ ఏమేమి చేసామో మొత్తం వీడియోలో చూడండి ఒకవేళ ఇక్కడ పాటలు మీకు నచ్చకపోతే స్కిప్ చేసి ముందు నుండి చూసేయండి ಟೇ ಜ हसूर न सुठा हसराने लाल बंदे जाने के कारण स्टक गए नेटवर्क प्रॉब्लम अंदर से जुड़ा लो एक बार ये में दिक्कत आ रहा है ये अभी तक है भाई तो निकालो चलाओ बंदीने पुलाव

Ora la telepanera, la telepanera, la la telepanera, la la telepanera, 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 la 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 సొప్పు కట్టెతో నూనె అంటించడం అయిపోయింది దీన్ని మేము కన్నడలో ఎన్ని హెరేది అంటాము సో ఇప్పుడు వన్ బై వన్ అందరూ పసుపు అయితే పెడతారు దాని తర్వాత మంగళ స్నానం అనేది ఉంటుంది అప్పట్లో పెళ్ళిళ్ళు ఎలా జరిగేవి ఏం చేసేవారు అని మా అమ్మమ్మని అడిగాను సో మా అమ్మమ్మ అయితే మా మమ్మీ స్టోరీ చెప్పింది అప్పట్లో దేనికైనా పంచాంగం అనేది చూసేవాళ్ళు అంటే ఇప్పుడు పందిరి వేయడానికి కట్టెలు ఏవైతే ఉంటాయో అది ఎవరి పేరు మీద వచ్చిందో వాళ్ళు వెళ్ళి పందిరి కట్టెలు తేవాలి ఇప్పుడు ఐరని కుండలకు కూడా పంచాంగము ఇంకా మన పెళ్ళి దగ్గర ఎవరైతే మంగళార్తులు పట్టుకుంటారు కదా అమ్మాయిలు వాళ్ళు ఎవరి పేరు మీద చెక్ చేస్తారు ఆ పేరున్న వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకి పట్టుకో అని చెప్తారనమాట సో ఆ విధంగా అయితే పంచాంగం చూసేవాళ్ళు అనమాట ఎల్లుండి పెళ్ళి అనగానే ఈరోజు పందిరి అనేది వేస్తారు సో ఎవరి పేరు మీద పంచాంగం వచ్చింది వాళ్ళైతే మస్కులో మూడు నాలుగు గంటలకు వెళ్ళేవారు అనమాట వాళ్ళు ఒక్కరే కాదు వాళ్ళతో పాటు వేరే వాళ్ళు కూడా వెళ్తారు వెళ్ళి ఆ పందిరికి కావలసిన కట్టెలు అనేది తీసుకొని వస్తారు తెల్లవారుజామున ఆరనంగానే ఇంకా పందిరి అయితే వేయడం అయిపోయేది ఇంకా దీపం ముట్టించి అక్కడ అంబల ఇంకా జొన్నతో చేసిన అన్నం అనేది పెట్టేవాళ్ళు దాన్ని అంబుల్ బోనా అనేవాళ్ళు కన్నడలో నాకు తెలిసినంతవరకు దాన్ని గట్కా అంటారు తెలుగులో జొన్నల్ని దంచి ఇలా కిచడీ చేసుకునే చేసుకునేదాన్ని మీరేమంటారో కామెంట్ చేయండి నాకు అంత కన్ఫామ్గా తెలియదు బట్ రీసెంట్లీ తెలుసుకున్న వర్డ్ అయితే గట్కా అనమాట ఇప్పుడు పెళ్ళికూతురు ఇంటి ముందు పెళ్ళి ఉంటే అయితే పిలవడానికి వెళ్తారు కదా సో ఇంకా పందిరంతా వేసి అలా దీపం పెట్టి అందరు ప్రసాదం ఏదైతే వంటలు వండారో అవన్నీ తినేసి ఇంకా ఉన్న వాళ్ళు ఎవరెవరు ఉన్నారో వాళ్ళని తీసుకొని ఒక ఎడ్ల బండి ఇంకొక గుర్రంని తీసుకొని మా డాడీని అయితే పిలవడానికి వెళ్ళారనమాట సో పొద్దున బయలుదేరితే ఓవర్ నైట్ అయితే అయ్యింది మా ఊరికి చేరుకోవడానికి అంటే మా డాడీ వాళ్ళ ఊరికి ఇంకా అక్కడ తెల్లవారుజామున అవ్వగానే పెళ్ళికొడుకుని గుర్రం మీద ఎక్కించుకొని ఎడ్ల బండి తీసుకొని అయిన వాళ్ళు నడుచుకుంటూ వాళ్ళు ఎంట మెల్లగా వచ్చేవాళ్ళు అనమాట సో ఈ విధంగా పతానం రోజు అయితే పిలవడానికి వెళ్ళేవాళ్ళు పెళ్ళికొడుకు వచ్చాక జొన్నలు ఇసరడము ఇంకా పసుపు దంచడము దాని తర్వాత పుస్తే పందిర్లో కూర్చొని ఆ పుస్తేననేది దారంలో ఎక్కించడము ఇవి ఇలాంటి కొన్ని ప్రోగ్రాంలు అనేది చేసేవాళ్ళంట మా మమ్మీ వాళ్ళ ఊరు నుండి మా డాడీ వాళ్ళ ఊరు చేరుకోవడానికి త్రీ అవర్స్ పడుతుందంట సో ఇంకా అది వచ్చేసి థర్టీన్ కిలోమీటర్స్ అయితే ఉంది నేను డిస్టెన్స్ చెక్ చేశాను ఇందాక సో అప్పట్లో మెల్లగా వెళ్ళి కూర్చొని కూర్చొని వెళ్ళేవాళ్ళు ఇంకా అంటే షార్ట్ కట్లో వెళ్ళినా కూడా ఇలా కొంచెం గట్టు సైడ్ నుండి అంటే చెట్ల దగ్గర నుంచి ఇలాంటి వే నుండి వెళ్ళేవాళ్ళు కొంచెం షార్ట్ కట్ చూసుకుంటూ ఆయన కూడా ఒక త్రీ అవర్స్ ఇలా పైగా అయితే పట్టేదనమాట అప్పట్లో మా మమ్మీ పెళ్లి చీరలు వచ్చేసి ఒకటి హండ్రెడ్ రూపీస్ ఉండే ఒకటి నైంటీ రూపీస్ ఉండే అండ్ ఇంకొకటి వచ్చేసి ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ ఉండే అనమాట బట్ ఆ ట్వెల్వ్ హండ్రెడ్ చీర అయితే ఇవ్వలేదంట ఆ చీర వచ్చేసి మా రెండో మేనత్త పెళ్ళి అప్పుడు కట్టుకోవడానికి ఇచ్చారంట కానీ మా మమ్మీ డాడీ పెళ్ళి అప్పుడైతే ఫుల్ గొడవలు అయితే అయ్యిందంట ఇంకా గొడవలు అంతా అయిపోయాక సాయంత్రం ఐదు గంటలకైతే వాళ్ళ పెళ్ళి అయితే అయ్యిందంట గొడవలు ఎందుకు అయ్యాయో నేను అడగలేదు కానీ అప్పట్లో కామనే ఏదో పెళ్ళి బట్టల కోసం గొడవ లేదా కట్నం కోసం గొడవ లేదా ఎవరో తాగొచ్చి తందనాలు ఆడడం కానీ లేదా ఆడపడుచు కట్నమో లేదా ఎవరో కరెక్ట్గా మాట్లాడలేదు నువ్వు నన్ను పల్కరియలేదు ఇలాంటివన్నీ చెప్త గొడవలు అయితే అయ్యేవి స్నానం చేపించడం అయిపోయింది కదా ఇప్పుడు పెళ్ళికొడుకు వాళ్ళ అక్క అయితే పెళ్ళికొడుకు చేస్తుంది సో అవే బట్టలు అయితే ఇప్పుడు పందిరిలో స్నానం అవ్వగానే ఇక్కడ పెట్టేశాక ఇంకా పెళ్ళికొడుకు అనేది ఆ బట్టలు వేసుకొని వచ్చి దాని తర్వాత కంకణం ఏదైతే మనం ఇందాక కూర్చుంటాం కదా అది అనేది చూపిస్తాము చూసి కొడుకు వాళ్ళ అక్క అయితే పెళ్ళికొడుకు చేసేసింది ఇంకా బియ్యం ఉంటాయి కదా ఇంకొక నాలుగు ముత్తైదులు కలిసి ఆ బియ్యం అయితే పోసేసారు ఆ పోల్ చుట్టిన దారం ఉంది కదా దాన్ని ఐదు పోగుల్లాగా చేసి దానికి చక్కగా పసుపు పెట్టి మనం ఉన్న పందిరి నుండే ఒక మామిడి ఆకుని తీసుకొని ఆ దారం మధ్యలో పెట్టి దాన్ని కంకణంలాగా చేసి పెళ్ళికొడుకు చేతికి ఆ కంకణం అయితే కడతారు వాళ్ళ వదిన ఉంది కదా వాళ్ళ పుట్టిల్ల నుండి వీళ్ళ ఫ్యామిలీ అందరికి బట్టలు అయితే తీసుకొని వచ్చారంట సో ఆ బట్టలు మీరే పెట్టండి అని చెప్పేసి మా మమ్మీకి చెప్తే మా మమ్మీ అయితే అందరికీ బట్టలు అయితే పెడుతుంది

బట్టలు ఇప్పుడు అందరు మార్చుకొని వచ్చారు

జరుగు పెళ్ళి కొడుకు చేయడం అయితే అయిపోయింది ఇంకా ఇది చూడండి ఇది వచ్చేసి మా మూడో మేనత్త సో ప్యాలలు అయితే జల్లడు పట్టిస్తుంది ఎందుకంటే రేపు మార్నింగ్ స్నాక్స్ లో ఏదో ఒకటి తినడానికి కావాలి కదా అని చెప్పేసి ఇంకా మా అక్క అయితే చక్కగా పల్లీలు పుట్నాలు ఎక్కువ వేసి ప్యాలల్ని అయితే తాలింపించింది ఇంటి నిండా చుట్టాలైతే ఉన్నారు క్యాటరింగ్ అయితే ఏం చెప్పలేదు సో అయితే మా అక్కనే వండింది బగారా రైస్ ములక్కాడేసిన సాంబార్ ఇంకా ఆలు కుర్మా ఈ వండడం తినడం అయిపోయాక నైట్ పెళ్ళికూతురు నుండి కొందరు వచ్చారనమాట పతానం రోజు ఒక పద్ధతి అయితే ఉంటుందంట ఆ రిచువల్స్ చేసుకోవడానికి వారు వచ్చారు నేనైతే ఫస్ట్ టైం చూశాను సో మీరు కూడా చూడాలి అనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్లైకన్ని ప్రెస్ చేయండి నెక్స్ట్ వీడియో అప్డేట్ మీకు వచ్చేస్తుంది బా బాయ్